Hi friends, welcome back to our channel. ఈరోజు మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తున్నానండి, అటుకులతో ఉప్మా. అటుకులు చాలా హెల్తీ, పిల్లలకు కూడా మీరు బ్రేక్ఫాస్ట్ బాక్స్ కూడా కట్టేయచ్చు. అటుకుల్ని ఇలా శుభ్రంగా కడుక్కోండి, 2-3 సార్లు బాగా తెల్లగా నీళ్లు పోతాయి కదా, అంతవరకు బాగా 3 సార్లు కడిగి తర్వాత మంచి నీళ్ళతో ఒకసారి కడిగేసి ఇలా నీళ్ళని వేస్తున్నాను చూడండి. నానబెట్టేసుకుందాము. ఎక్కువ నీళ్ళు అవసరం లేదు, నేను అందుకే నిదానంగా చూపిస్తున్నాను ఎన్ని వేయాలని. మన అటుకులకి ఇలా చిమురుకిస్తూ ఉండాలి. మనం బాగా కడిగింటాం కదా, ఎక్కువ నీళ్ళు అవసరం లేదు. మనకు చూడు తెలిసిపోతుంది, ఇంత మాత్రం అయితే చాలు నీళ్ళు. ఇలా ఒక 15 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటే అవి బాగా పొడి పొడిగా రెడీ అయిపోతాయి మనకు నానిపోయి. మరి పైదంకా వేస్తే నీళ్ళు ఇదయ్యి ముద్దగా అయిపోతుంది అటుకులు. అలా కాకుండా ఇంత మాత్రం వేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. ఓ 15 నిమిషాలైనా పెట్టేసుకోండి. చూడండి ఎంత పొడి పొడిగా, ఒక్క చుక్క నీళ్ళు కూడా ఉండవు, పొడి పొడిగా రెడీ అయిపోతాయి. మన అటుకుల లెవెల్కి వాటర్ వేసి చేతితో మనం ముట్టి చూస్తూ చూసుకుంటే తెలిసిపోతుంది. ఇలా పొడి పొడిగా అయితేనే అటుకులు ఉప్మా టేస్టీగా ఉంటుంది. అంతా మనం ఒకసారి ఇలా అనేసుకొని బాగా తిరువాత పెట్టేసుకుందాం. ఈజీగా పోపు పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను పచ్చిమిర్చిని మిక్సీకి వేస్తున్నాను. పెద్దోళ్ళు తినేట్లుంటే కట్ చేసి కూడా వేసుకోవచ్చు. పిల్లలకి కారం అవుతుంది కదా, 5-6 పచ్చిమిర్చిని మిక్సీకి వేసేసుకోండి. ఆ తర్వాత ప్యాన్ పెట్టి కొంచెం నూనె వేసుకోండి. ఒక గరిటెడు నూనె వేసుకొని పల్లీల్ని వేయించుకుందాం. ముందుగా మీడియం ఫ్లేమ్లో పెట్టి పల్లీలు వేయించుకుంటే మంచిగా టేస్ట్ ఉంటుంది. హై ఫ్లేమ్ పెట్టద్దండి. వేడి ఎక్కిన తర్వాత స్టవ్ని మీడియంలో పెట్టేసి పల్లీల్ని వేయించుకోండి. వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టుకుందాం ఇవి. ఇలా తీసి పెట్టుకోవడం వల్ల మనం తినేటప్పుడు బాగా క్రంచీగా బాగుంటాయి. ఇప్పుడు అదే నూనెలోకి మనం పోపు దినుసులు వేసుకుందాము. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి, అంతే ఆరోగ్యము. అటుకులతో చేయండి ఎప్పుడు, అన్నం రైస్తో కాకుండా ఇలా అటుకులతో ఒకసారి ఈజీ వేలో చూపిస్తున్నాను మీకు. మనం పోపుకి పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకున్నాము. ఇవి టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి ఎంత కావాలంత. అలాగే ఆవాలు కొద్దిగా వేసుకోండి, జీలకర్ర చాలు. ఇవన్నీ బాగా వేగినాయి, పప్పులన్నీ బాగా వేగాలి. ఏదే కానీ వేగినంత టేస్ట్ బాగా వస్తుందండి. హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియం ఫ్లేమ్లో వేగనిచ్చి పచ్చి కరివేపాకుని సుంచి వేసుకొని ఒక ఉల్లిపాయని, మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు ఎలా పొడవుగా కట్ చేసి మధ్యలోకి ఒకసారి కట్ చేసుకుంటే చాలు, స్లైసెస్ లాగా. ఇవి కూడా బాగా ఇంత మాత్రం వేగాలి. ఈ మాత్రం వేగిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి వేసుకుందాము. ఇలా పచ్చిమిర్చి పేస్ట్ చేసి వేసుకోవడం వల్ల తినేటప్పుడు పిల్లలు తిన్నా కూడా కారం మనకి కారంగానే ఉంటుంది కానీ పచ్చిమిర్చి ఏమి ఉండదు. పిల్లలకు కూడా నోటికి దొరకకుండా బాగుంటుంది.
ఇప్పుడు పసుపు వేసుకుందాము కొంచెము. చాలా సింపుల్, మీరు కూడా ట్రై చేయండి. ఒకరోజు బ్రేక్ఫాస్ట్కి ఇలా చేసుకొని చూడండి, మంచి హెల్తీ కదా అటుకులు, చాలా బాగుంటుంది. సింపుల్గానే చేసుకోవచ్చు. పసుపు కూడా కొంచెం పచ్చివాసన పోయింది కదా. ఇప్పుడు 2 మీడియం టమోటాలని కట్ చేసుకున్నాను. పెద్దదైతే ఒకటి వేసుకోండి, చిన్నవి 2 వేసుకొని ఇవి కూడా బాగా మెత్తగా అయ్యేదాకా మనము ఆయిల్లోనే కొంచెమే నూనె వేసినాము చాలు, అంతలోనే వేయించుకుందాము. కొన్ని నీళ్లు కావాలంటే జార్ కడిగిన నీళ్ళు వేసేసుకొని మూత పెట్టేసుకుంటే ఉప్పు అంతా వేసి టమాటాలు బాగా మెత్తబడిపోతాయి. ఇప్పుడు కూరకు అంతా మనము సరిపోయేంత ఉప్పు వేసుకోండి. నేను ఎక్కువ రాళ్ళ ఉప్పునే వాడుతుంటాను. చూడండి, అయినంత రాళ్ళ ఉప్పునే ట్రై చేయండి వేసేకి. వాటర్ వేసినాం కాబట్టి కరిగిపోతుంది, మనకేం టెన్షన్ లేదు కరుగుదనేది. అంతా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెడితే టమాటాలు కూడా బాగా మెత్తబడి ఆయిల్ పక్కకు వచ్చేదాకా పెట్టేస్తాము. మాకంతా 15 నిమిషాలు అయిపోతుందండి. మీరు అటుకులు నానేసుకొని అన్ని వెజిటేబుల్ కట్ చేసుకునే లోపల రెడీ అయిపోతుంది. ఇది సింపుల్ అటుకులు ఉప్మా. మీరు ఇందులో కావాలంటే బంగాళదుంప వేసుకోవచ్చు, బఠానీలు వేసుకోవచ్చు, వెజిటేబుల్ వేసుకొని కూడా చేయొచ్చు మంచి హెల్తీ వర్షన్లో. ఇది సింపుల్గా ఎప్పుడైనా మనకి ఏమీ తోచనప్పుడు ఇమ్మీడియట్గా చేసేసుకోవచ్చు. టమాటాలు కూడా బాగా మెత్తపడి నీళ్ళంతా ఇంకిపోయినాయి కదా. ఇలా బాగా మెత్తపడుకోకుంటే ఇట్లా అంటే మనం గరిటెతో మెత్తగా అయిపోతాయి. టమాటాలు వేయకోకుండా చేస్తారు చాలామంది నిమ్మపండు ఒకటే పిండి. అలా కాకుండా ఇలా చేయండి, మంచి టేస్ట్ని ఇస్తుంది. ముందుగా నాని అంతా రెడీ అయినాయి కదా, అటుకులు వేసేసుకుందాము. అలాగే పల్లీలు కూడా ఇప్పుడే వేస్తే అంతా మిక్స్ అయిపోతుంది. ఇంకా అంతే అండి, ఇంకేం వేసే అవసరం లేదు. బాగా మిక్స్ చేసుకోండి. అందుకే అటుకులు చూడు ఎంత పొడి పొడిగా ఉన్నాయి కదా, మీకు తెలుస్తుంది. అందుకే నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను మీకు స్టార్టింగ్ నుంచి అటుకులను ఎలా నానబెట్టుకోవాలి అని. బాగా ఇలా కలుపుకుంటే బాగా టేస్టీగా బాగా మంచి poha upma రెడీ అయిపోతుందండి, అటుకుల ఉప్మా. ఇంతే అండి అటుకుల ఉప్మా. బాక్సులకు కూడా బాగుంటుంది, ఆఫ్టర్నూన్ తినే కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.